Hi friends, welcome to my YouTube channel. Friends, ఈరోజు వచ్చి vegetable biryani ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ మేము వచ్చి 1 కేజీ రైస్ తెచ్చాము. 1 కేజీ మామూలుగా 1 కేజీ రైస్ ప్యాకెట్ తెచ్చుకున్నాం క్యాంటీన్ నుంచి. చూడండి, ముందు లెసం చిన్న చిన్న ముక్కలుగా కోసం ఎల్లుల్లిపాయలు, నెక్స్ట్ క్యారెట్ ఒక 5 కోసం అనమాట, చిన్న చిన్న ముక్కల్లాగా ముందు క్యారెట్ కూడా కోసుకున్నాం. నెక్స్ట్ ఏమో ఉల్లిపాయ టమాటీ కోసాను, కొత్తిమీర, నెక్స్ట్ ఉల్లిపాయలు కోసం. తర్వాత ఏమో ఇవి బరబటి అనమాట, 4-5 బరబట్లు తెచ్చి ఇవి చిన్న చిన్న పీసుల కింద కోసుకున్నాం. నెక్స్ట్ ఇదేమో క్యాప్సికమ్ కూడా కోసాను అనమాట, చిన్న చిన్న ముక్కల కింద. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు, ఇవి ఇలాగ మొత్తం అన్నీ కోసుకుని రెడీ చేసుకున్నాం అనమాట. చూడండి ఎంత బాగున్నాయో మిరపకాయలు, అవి చాలా బాగున్నాయి ఇవి, ఉల్లిపాయలు కూడా. నెక్స్ట్ ఏం చేస్తామంటే ఎల్లుల్లిపాయలు కూడా మొత్తం అన్ని చిన్న చిన్నవి కోసాం. నెక్స్ట్ ఒక గిన్నె తీసుకున్నాం, గిన్నెలో ఆయిల్ వేసాం. ముందు కొద్దిగా ఆయిల్ వేసుకున్నాం అనమాట. ఆయిల్ తక్కువగా ఉంది, మళ్ళీ మా ఫ్రెండ్ ఆయిల్ తేయడానికి వెళ్ళాడు. కొద్దిగా అప్పటి వరకు కొద్దిగా ఆయిల్ వేసామన్నమాట. లైట్గా ఎంతంత అంత ఆయిల్ వేసి ముందు మిరపకాయన ఉల్లిపాయ వేద్దామని. నెక్స్ట్ మిరపకాయ వేసుకున్నాం. చూడండి, మిరపకాయలు వేసాం, ఉల్లిపాయలు కూడా వేస్తున్నాం. ఉల్లిపాయలు వేస్తాం. వేసుకుని చూడండి మాడిపోయినట్టు అయిపోతుంది అనమాట. హెవీ దీంట్లో పెట్టి మావాడు దాన్ని కొద్దిగా మళ్ళీ తగ్గించి అందులో పెట్టాను. చూడండి, ఉల్లిపాయలు కూడా మ్యాక్సిమం ఉల్లిపాయలు వేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఏం చేస్తామంటే ఇది చెక్క, దాల్చిన చెక్క అంటారు అనమాట. ఈ చెక్క కూడా అలా బేస్లో వేసుకున్నాం అనమాట. ఇదేంటంటే ఇది మేము మా దగ్గర ఏ ఐటమ్స్ ఉన్నా అవి మాత్రం యూజ్ చేస్తాం అనమాట. ఎందుకంటే మేము మరి డ్యూటీలో ఉండి మాకు టైం దొరకదు బయటకు వెళ్ళడానికి, అందువల్ల మా దగ్గర ఏ ఐటమ్స్ అంటే అయ్యే వేసాం అనమాట. దానివల్ల సింపుల్గా చేసుకున్నాం అనమాట. veg biryani అని సింపుల్గా చేసాం అనమాట. మరి బ్యాచిలర్స్ బిర్యానీలు ఇలాగే ఉంటాయి, మరి తప్పదు. నెక్స్ట్ అగో మా వాడు ఆయిల్ తెచ్చాడు, ఆయిల్ మళ్ళీ వేసాం అనమాట. చూడండి, ఇప్పుడు ఆయిల్ వేసి మొత్తం ఉల్లిపాయలు, మిరపకాయలు, చెక్క ఇవి వేసాం అనమాట. మొత్తం అన్నీ వేసి ఇవి కొద్దిగా వేగే వరకు ఉంచాం అనమాట. వేగుతుంది చూడండి. వేగిన తర్వాత టాటా సాల్ట్ వేస్తాను కొద్దిగా. సాల్ట్ ఎందుకు వేస్తామంటే త్వరగా అంటే ఉల్లిపాయ వేగుతుంది అనమాట. అందువల్ల మనం టాటా సాల్ట్ వేస్తాము. వేసి వేపుకుంటాం అనమాట. చూడండి, ఇది కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంచి దాని తర్వాత ఎల్లుల్లిపాయలు వేసేస్తాము. అందులో ఎల్లుల్లిపాయలు చిన్న చిన్న ముక్కల్లాగా వేసేయండి, కట్ చేసుకుని అవి మొత్తాన్ని అందులో వేసుకున్నాం అనమాట. ఎల్లుల్లిపాయలు కూడా కొద్దిగా ఆగనిచ్చి మనం చూడండి బేజీ కర్ర అనమాట, బరబటి అంటారు, చిన్న చిన్న ముక్కల కింద అవి వేస్తాం. చూడండి, వేసి ఎలా కలుపుకుంటాను అనమాట.
ఇవి కొద్దిగా వేగిన తర్వాత మిగతా ఐటమ్స్ వేద్దాం అనమాట. ఇది కొద్దిగా వేగుతుంది కదా, ఇది చూడండి ఇప్పుడు క్యారెట్ వేస్తున్నాం. క్యారెట్ 4 క్యారెట్లు తెచ్చి చిన్నవి, అది చిన్న చిన్న ముక్కల కింద వేసి చూడండి క్యారెట్ కూడా నీట్గా అది వేగే వరకు కొద్దిగా మనం ఏంటంటే హైలో పెట్టకూడదు. హైలో పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఇది మేము ఇండక్షన్ వాడతాం అనమాట. ఇండక్షన్లో హైలో పెట్టేస్తే ఏంటంటే మాడిపోయినట్టు అయిపోతాయి అనమాట త్వరగానే. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, ఇది మీడియంలో పెట్టుకొని మనం ఇది చేయాలి. చూడండి ఇప్పుడు టమాటా కూడా వేస్తున్నాం. మొత్తం వెజిటేబుల్ మా దగ్గర ఏ అవైలబుల్ ఉన్నాయి అన్నీ వేస్తాం అనమాట. టమాటాలు కూడా వేసాం. టమాటాలు కూడా వేసుకొని చూడండి నీట్గా అది వేగే వరకు ఉంచాము. మొత్తం అన్నీ వేసాం. నెక్స్ట్ ఇది వెల్లుల్లిపాయ పేస్ట్ అనమాట. ఇది కొద్ది పేస్ట్ కూడా యాడ్ చేసాం అన్నమాట. వెల్లుల్లిపాయలు వేసాం కానీ మళ్ళీ వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుంటాం అనమాట కొద్దిగా. చూడండి కారం కొద్దిగా లైట్గా, అంటే సరిపోయినంత కారం వేసాం అనమాట. లైట్గా, ఎక్కువ కారం కాకుండా కొద్దిగా కారం వేసుకున్నాం అనమాట లైట్గా. తర్వాత ఇది జీలకర్ర పొడి అనమాట. జీలకర్ర పొడి కూడా వేస్తాం లైట్గా. జీలకర్ర పొడి వేసుకొని అలా కొద్దింది. ఇది ధనియా పొడి, ధనియా పొడి కూడా వేస్తాం చూడండి కొద్దిగా వేసుకొని అలాగా ఇది చూడండి మొత్తం వేగే వరకు ఉంచుకొని అలాగా వేపాలన్నమాట. కొద్దిగా మీడియం ఫ్లేమ్లో వేపుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మాడిపోయినట్టు అయిపోద్ది అనమాట. అడుగు పట్టేసుకుంటుంది, అడుగు మాడిపోద్ది అనమాట. చూడండి మీడియం ఫ్లేమ్లో మ్యాక్సిమం ఓకే బాగానే వేగింది చూడండి. ఇప్పుడు రైస్ వేసుకుంటున్నాం. రైస్ ఎలా తీసుకోవాలంటే మనం ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే గ్లాసున్నర వాటర్ వేసుకోవాలన్నమాట మనం. అంటే మేము ముందుగా పులుసు ఉంచుకున్నాం అనమాట. మొత్తం ఈ రైస్ ఇది అంతా ఉంచుకొని మొత్తం సింపుల్గా చేస్తాను అనమాట. చూడండి చావలా వేసి వైట్ రైస్ మొత్తం biryani రైస్ వేసుకున్నాం. biryani రైస్ వేసేసి మ్యాక్సిమం అది చూడండి ఎలా కలుపుకుంటానో కలిపేసి, అంతే ఎక్కువ కలిసిన మళ్ళీ ఏంటంటే రైస్ ఇరిగిపోద్ది అనమాట, ముక్కలు అయిపోద్ది. ఎందుకంటే మనం రైస్ నానబెట్టుకొని ఉంచుకున్నాం కాబట్టి ఫస్ట్ నుంచి. తర్వాత మనం ముందు వాటర్ కొలిసి ఉంచుకున్నాం అనమాట. ఎన్ని గ్లాస్ రైస్ వేసినాం అన్ని మామూలుగా ఎన్ని గ్లాసులు, గ్లాసు అర గ్లాసు, గ్లాసున్నర వాటర్ యాడ్ చేసుకోవాలి ఒక గ్లాస్కి. మేము ముందుగానే వాటర్ కూడా కొలిసి రెడీగా ఉంచుకున్నాం, ఆ వాటర్ కూడా వేస్తాం అనమాట. చూడండి వాటర్ మొత్తం కంప్లీట్గా ఇందులో వేస్తాం. ఇప్పుడు వాటర్ వేసి మెల్లికి, ఎందుకంటే ఎక్కువ కలపకూడదు, కలిపితే ఏంటంటే మనకి ఇది అయిపోద్ది. కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకున్నాం, సాల్ట్ యాడ్ చేసాం. యాడ్ చేసి చూడండి ఎక్కువ చేయకుండా నార్మల్గా ఇచ్చేసిన, ఎక్కువగా మనం కింద నుంచి తిప్పామంటే ఇబ్బంది అయిపోద్ది. చూడండి క్యాప్సికమ్ ఉంది కదా, క్యాప్సికమ్ కూడా వేసుకున్నాం అనమాట. క్యాప్సికమ్ ముక్కలు ఇప్పుడు వేసాం అనమాట. ఇందాక మనం మామూలుగా ఇది పెట్టాం కదా, ఆ తాలింపులో వేయకుండా ముందు ఇప్పుడు వేసుకున్నాం అనమాట. క్యాప్సికమ్ వేసుకొని చూడండి కొద్దిగా నెయ్యి ఉంది, కొద్దిగా నెయ్యి అంటే ఆ నెయ్యి కూడా యాడ్ చేసుకుంటాం అనమాట.
కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసాం. ఇది మా ఫ్రెండ్ది నెయ్యి, ఇంటి దగ్గర తెచ్చాడు మా రాజేష్ నా ఫ్రెండ్. ఇంటి దగ్గర నుంచి తెస్తే అది నెయ్యి యూజ్ చేసాం అనమాట. ఫస్ట్ మాకు తెలియలేదు నెయ్యి ఉందనే విషయం, అండ్ లేదంటే నెయ్యిలోనే చేద్దాం ఆయిల్కి బదులు. కానీ మేము ఆయిల్ వేసిన తర్వాత తెలిసింది నెయ్యి ఉందనే విషయం. ఇప్పుడు ఆ నెయ్యి కూడా మనం యాడ్ చేసుకున్నాం అనమాట. యాడ్ చేసుకొని చూడండి, మొత్తం కొద్దిగా అంటే కొద్దిగా చిన్నది బాయిల్ అవుతుందనే వరకు కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టి, తర్వాత మేము ఏం చేస్తాం, ఈ బాయిల్ అవుతుందనే టైంలో మీకంతే మనం లో ఫ్లేమ్లోకి వెళ్ళిపోవాలన్నమాట. అంటే ఇండక్షన్ కాబట్టి మేము ఎంత 130 రేంజ్లో యూజ్ చేసాం అనమాట. 20 నిమిషాలు మామూలుగా అలా కప్ పెట్టేసి లోలో పెట్టి వదిలేసాం అనమాట. ఇది చూడండి, లోలో అలా పెట్టేసి కప్ పెట్టేసి వదిలేయను అనమాట. ఎందుకంటే ఓన్లీ గిన్నెలో తయారు చేస్తాను అనమాట. కొద్దిగా గిన్నెలో పెడుతున్నాం కదా, ఇది అందులో పెట్టి వదిలేసాం. చూడండి, గిన్నె తీస్తాం. ఇదంటే మాకు కొత్త కాబట్టి అంత ఉడికింది లేదని చూడడానికి అవి కొద్దిగా మళ్ళీ వాటర్ ఉన్నట్టుంది, అందువల్ల మళ్ళీ పెట్టాను అనమాట. చూడండి, ఇప్పుడు ప్రజెంట్ కంప్లీట్ అయిపోయింది biryani. బాగా నచ్చింది ప్రజెంట్ biryani అయితే మాత్రం చాలా బాగా వచ్చింది, కనబడుతుంది ఇది. చూడండి, ఇప్పుడు ఏం చేస్తామంటే ఇప్పుడు చేస్తాను చిన్నది ఇంకా లైట్గా తడి ఉంది, అందులో తర్వాత కొత్తిమీర కట్ చేసుకుని వేస్తున్నాను అనమాట. చూడండి, కొత్తిమీర biryani రెడీ అయిపోయింది. Thank you for watching.